ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
రంపచోడవరం హాస్పిటల్ దగ్గర హైలైట్ కొనసాగుతోంది. మావోయిస్టుల మృతదేహాలకి పోస్ట్ మార్టం ప్రక్రియ జరుగుతోంది. చింతపల్లి అడిషనల్ ఎస్పీ నవజ్యోతి మిశ్రా బృందం ఈ ప్రక్రియ పరిశీలిస్తోంది.
అల్లూరి జిల్లా రంపచోడవరం ఆసుపత్రిలో మావోయిస్టుల DNA శాంపిల్స్ సేకరణ జరిగింది. ఇప్పటికే రంపచోడవరం ఏరియా ఆసుపత్రి దగ్గరకు టెక్ శంకర్ సహా మరో ముగ్గురు మావోయిస్టుల కుటుంబ సభ్యులు చేరుకున్నారు. వారి నుంచి DNA శాంపిల్స్ కలెక్ట్ చేశారు వైద్యులు. పోస్టుమార్టం జరుగుతున్న ప్రాంతాన్ని Chintapalli additional SP Navajyothi Mishra police బృందంతో పరిశీలిస్తోంది. విశాఖపట్నం నుంచి ఆర్ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ బృందం కూడా పోస్టుమార్టం దగ్గర చేరుకుంది. టెక్ శంకర్ తమ్ముడు DNA నమూనా తీసుకున్నారు. బ్లడ్ శాంపిల్స్ DNA నమూనా ప్రక్రియలో నిర్ధారణ కావడంతో పోస్టుమార్టం నిర్వహించారు ఫోరెన్సిక్ వైద్య బృందం. నలుగురు అన్నదమ్ముల్లో టెక్ శంకర్ రెండో వాడు. మరోవైపు జ్యోతి తరపున ఆమె తమ్ముడి బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు. అయితే మృతి చెందింది మహిళ కాబట్టి లేడీ బ్లడ్ శాంపిల్స్ కూడా కావాలని పోలీసులు చెప్తున్నారని కుటుంబ సభ్యులు చెప్పారు. ప్రస్తుతం జ్యోతి, మల్లా మృతదేహాలకు పోస్టుమార్టంను వాయిదా వేశారు. మహిళా శాంపిల్స్ రాగానే మల్లా, జ్యోతిల డెడ్ బాడీలకు ఇవాళ పోస్టుమార్టం నిర్వహించనున్నారు. ఇప్పటికే పోస్టుమార్టం అనంతరం టెక్ శంకర్, దేవ్ మృతదేహాల్ని కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు పోలీసులు. మరోవైపు మావోయిస్టు అగ్రనేత మద్వి హిడ్మా మృతదేహాన్ని ఛత్తీస్గఢ్లోని ఆయన స్వగ్రామమైన పూవర్తికి తరలించి అక్కడ అంత్యక్రియలు పూర్తి చేశారు.